హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే నేను పువ్వులు వైటి చూపిస్తూ ఉన్నాను కదండి. ఇది సన్నజాజుల్లాగా ఉన్నాయి కదా, కానీ సన్నజాజులు కాదనమాట. ఇవి కాగడా మల్లెలు అన్నమాట. ఇవి అన్ని ఫ్లవర్స్ అయిపోయినాయి. ఇప్పుడు అక్టోబర్లో అంటే చల్లగా ఉన్నప్పుడు వెదర్ ఇవి కా పూస్తాయి అన్నమాట. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, విచ్చితే మాత్రం ఎంత క్యూట్గా ఉంటాయోనండి. ఎంత స్వచ్ఛమైన తెలుపు అంటే అంత ప్యూర్ వైట్లో ఇవి పూస్తూ ఉంటాయి. కొమ్మ కొమ్మకి ఇలా చిగుర్లు వచ్చేస్తాయి అండి. ఆ చిగురికి ఒక బంచెస్ లాగా పువ్వులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోస్తూ ఉంటే వస్తూ ఉంటాయి. అసలు ఎంత అందంగా ఉందో ఆ చిగురు కూడా వచ్చినప్పుడు మొగ్గలు. అసలు నాకైతే ఎంత ఇష్టమో ఈ ఫ్లవర్స్ అంటే. స్వచ్ఛమైన తెల్లటి రంగులో ఉంటాయి, అంత అందంగా ఉంటది అన్నమాట. ఇంకా ఇది ఫిబ్రవరి వరకు పూస్తాయండి. ఇవేమో నేను కోసి అమ్మవారికి ఇలా ఒక్కొక్క పువ్వుని ఇలా పెట్టుకుంటూ ఉంటే ఎంత అందంగా ఉంటుందో. నా ఊహ ఇలా నెక్లెస్ లాగా ఊహించుకొని అమ్మవారి నగకి ఇలా పెట్టాను అనమాట. అలానే ఇలా పట్టుకొని ఒక్కొక్క పువ్వుని పూజ చేస్తే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, అలానే ఇయర్ రింగ్స్ లాగా అమ్మవారికి చెవులు దుద్దుల్లాగా అలా పెట్టుకున్నాను ఊహించుకొని. ఎంత అందమైన పూలు మీకు కూడా ఉన్నాయా?